Bhashyam Praveen Kumar.
ధన్యవాదాలు అధ్యక్ష. మా నియోజకవర్గంలోని టెంపుల్ టౌన్ అమరావతి డెవలప్మెంట్ గురించి అధ్యక్ష, దశాబ్ద కాలంగా ఎటువంటి అభివృద్ధి నోచుకోకుండా అమరావతి టౌన్ డెవలప్మెంట్ అవ్వకుండా ఉన్న పరిస్థితిలో ఉందా అధ్యక్ష. నేను మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే దాని గురించి ప్రస్తావించడం, దానికి సంబంధించిన అర్జీలు ఇవ్వటం జరిగింది. దయచేసి త్వరితగతిన రెస్పాండ్ అయ్యి అమరావతి టౌన్ డెవలప్మెంట్కి, అట్లానే ఎంతో ప్రాచుర్యం పొందిన శివాలయం ఉందండి, అమరలింగేశ్వర స్వామి టెంపుల్. ఆ టెంపుల్ అభివృద్ధికి కూడా దేవాదాయ శాఖ వారు కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడే దేవాదాయ శాఖ మంత్రి గారితో చెప్పడం జరిగింది. ఒకసారి విజిట్ చేసి మీరు ఆ టెంపుల్కి అవసరమైన ఏర్పాట్లు, అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కానీ, అంతేకాకుండా మా ప్రాంతంలో ఎవరైనా చనిపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి టెంపుల్లో నిద్ర చేసే సాంప్రదాయం ఉంది అధ్యక్ష. కనీసం అటువంటి సౌకర్యాలు కూడా ఎటువంటివి లేవు. ఎవరు కూడా ఇంతవరకు దృష్టి పెట్టలేదు. వచ్చి చెట్టు కింద పడుకునే పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల ఆ బిల్డింగ్ కూడా రెడీ చేయడం కోసం ఫండ్స్ ఇవ్వమని అడగడం జరిగింది. మీ ద్వారా సభ దృష్టికి తీసుకొస్తాను. అట్లానే రాష్ట్ర ఉత్సవంగా కోటప్పకొండ, అట్లానే శ్రీకాళహస్తి టెంపుల్ ఉత్సవాల్ని, శివరాత్రికి జరిగే ఉత్సవాల్ని రాష్ట్ర ఉత్సవంగా జరుపుతున్నారు. అట్లానే వచ్చే సంవత్సరం నుంచి మా అమరావతి టెంపుల్కి సంబంధించిన ఉత్సవాలను కూడా రాష్ట్ర ఉత్సవంగా గుర్తించి చేయాలని ఈ సభ ద్వారా మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు. Thank you.